ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనము. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని కిందవాడవుగా ఉండవు. ఈ ఉదయకాల సమయంలోని దేవాతి దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారండి. చాలా సార్లు మన బిడ్డలతో మనం చెప్తూ ఉంటాం, ఏమనంటే నువ్వు ఇలా చేయి నేను ఇలా దీవిస్తాను, నువ్వు ఇలా చేయి నేను నీకు ఇది కొంటాను, నువ్వు మంచి మార్కులు తెచ్చుకున్నావు అనుకో నిన్ను నేను బిజీ తీసుకెళ్తాను లేదా బయటకు తీసుకువెళ్తాను అని చెప్పి మన బిడ్డలకు మనము చెప్తూ ఉంటాం. అయితే దేవుడు ఏమని చెప్తున్నాడంటే నీ దేవుడైన యెహోవా మాట విని ఆజ్ఞలు గైకొనిన ఎడల దేవుడు ఏమంటున్నాడంటే నిన్ను తలగా చేస్తానంట, తోకగా నిన్ని చేయడంటండి. నిన్ను పైవాడిగా చేస్తానంట గాని నిన్ను కిందవాడిగా చేయడని దేవుని యొక్క వాక్యలేఖనాలు స్పష్టంగా చెప్తున్నాయి. మరి ఈ ఉదయకాల సమయంలోని మరి నువ్వు ఆయనకి ఇష్టంగా ఉంటున్నావో లేదా ఆయనకి కష్టంగా ఉంటున్నావో మనం మనమే ప్రశ్నించుకుందాం. ఎందుకంటే ఆయనకి మనము ఇష్ట ప్రకారంగా ఉంటే మనం ఎప్పుడూ ఇతరులకు పెట్టేవారుగా, ఇతరులకు ఇచ్చేవారుగా, ఇతరులకు సహాయపడేవారుగా, ఇతరులకి మనము ఉద్యోగకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా మనం ఉంటాం. కాబట్టి అయ్యా నీ ఆజ్ఞలు నేను గైకొని నీ కొరకు బ్రతికే భాగ్యం నాకు దయచేయనని దేవుని అడుగుదామండి. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీ వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి దేవా యేసయ్యా, నీ ఆజ్ఞలు గైకొనేవారుగా, అయ్యా నీ ఇష్ట ప్రకారంగా జీవించేవారుగా మాకు మీ సహాయం దయచేయండి. అయ్యా తన ఆనాడు యోసేపు ప్రభా, అయ్యా తను నీకు ఇష్టంగా బ్రతికాడు. అయ్యా తండ్రి దేవా ఇష్టంగా బ్రతికినందువలన తండ్రి తన తలను మీరు పైకెత్తారు. అయ్యా తన పైకెత్తడం మాత్రమే కాకుండా అయ్యా తను ఇచ్చేవాడిగా నువ్వు చేస్తావు, పెట్టేవాడిగా నువ్వు చేస్తావు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే మమ్మల్ని కూడా మీరు దీవించి మీ నామాన్ని మహింపరచుకోసంగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.